ఆ చెప్పడం వలన ఏం ప్రయోజనం జరిగింది? అక్కడ ఒక ప్రార్థన జరిగింది, కల్మషం లేని ఒక ప్రార్థన జరిగింది. అక్కడ ఎవరున్నారు? లోతున్నారు. కొంతమందిని రక్షించే అవకాశము ఎవరికి దొరికింది? అబ్రహాం గారికి కదా. లోతు కుటుంబాన్ని రక్షించుకునే అవకాశం దొరికింది. ఎందుకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు దేవుడు? ఎందుకు లేఖనాలను లేకపోతే అందులోని మర్మాలను సేవకులకు చెప్పే ప్రయత్నం చేస్తాడు? అలా చెప్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఉగ్రత కానీ దేవుని యొక్క ఆశీర్వాదం కానీ ఎదుటి వారి మీద రావడానికి సేవకుడు ప్రార్థన చేయడానికి, ఆశీర్వదించబడడానికి ఎదుటివారు, లేకపోతే ఏదైనా ఉగ్రత వస్తే ఉగ్రత నుంచి తప్పించబడడానికి, ఎదుటివారు తప్పు చేస్తున్నప్పుడు, పొరపాటు చేస్తున్నప్పుడు దేవు ఈ సేవకులు ఏం చేస్తారు? ప్రార్థన చేసే అవకాశం ఉంది కదా. అందుకనే వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఆ ఉగ్రత సొదొమ గొమొర్రా మీదకి రాబోతుంది, వాళ్ళు నాశనం అయిపోతారు. కానీ చెప్పడం వలన ఏమైపోయింది? కొంతమంది రక్షించబడ్డారు అక్కడ. ఈ విషయము మనకు అర్థం కావాలి. అంతగా దేవుడు వారికి విలువిచ్చే అవకాశం ఉంది. సేవ.